ఎందుకంటే పద్దెనిమిది వందల అరవై నాలుగులో మచిలీపట్నం మున్సిపాలిటీ ఏర్పాటైంది. మరి అప్పటి నుంచి మచిలీపట్నానికి మరి కార్పొరేషన్ హోదా వస్తుంది కాబట్టి దానికి తగిన విధంగా కార్యాలయం ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారో సంవత్సరంలో ఈ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకున్నాం. తర్వాత టెండర్లు కానీ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసుకుని పనులు స్టార్ట్ చేసి ఫౌండేషన్ కూడా పూర్తి అయింది. మొత్తం కూడా బేస్మెంట్ లెవెల్ కూడా పూర్తి అయింది. ఈలోపు ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ రావడం, దీన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ఐరన్ కూడా మరి ఆ రోజున ఎత్తుకెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని చూసాం. కాంట్రాక్టర్ కూడా బిల్లులు చెల్లించిన కారణంగా వాళ్ళు పనులు వదిలిపెట్టి పారిపోయారు. మరి అటువంటి కోట్లాది రూపాయలు మరి ఆ రోజున వెచ్చించినటువంటి కార్పొరేషన్ బిల్డింగ్ను కూడా చేసుకోవడం చేతకానటువంటి మరి ఆనాటి ప్రభుత్వం నిజంగా చాలా దురదృష్టం. దాన్ని తిరిగి మళ్ళీ పునర్ప్రారంభించడానికి మరి ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా దాన్ని ఎస్టిమేట్ వేయమని, ఎస్టిమేట్ వేసి ముందు గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ కూడా కంప్లీట్ చేసుకుంటే ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి కార్యకలాపాలు చేయాలని. ప్రధానంగా ఇంకొక ముఖ్య నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్థలాలు ఉన్నాయి, వాటిని కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ మోడ్లో వాటిని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేయమని కోరడం జరిగింది. దానిలో భాగంగా మనం బేబీ సెంటరు, అలాగే మున్సిపల్ ఆఫీస్ని, ఎందుకంటే దాదాపు అదంతా కూడా కంజెస్టెడ్ అయిపోయింది. అలాగే దాని ఆపోజిట్లో ఉన్నటువంటి పాత కూరగాయల మార్కెట్ను కూడా కలుపుకుని, అలాగే మన బళ్ళదొడ్డి ఇవన్నిటిని కూడా కలుపుకుని ఒక పీపీపీ మోడ్లో వీటిని డెవలప్ చేస్తే, అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, వాళ్ళే నిర్మిస్తారు, వాళ్ళు కొంతకాలం వాళ్ళు లీజుకుంటారు, తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. ఇది private public partnership pro programme కింద చేయటం జరుగుతుంది. దాంతోపాటు కోనేరు సెంటర్ను కూడా ఇవాళ మనం ఒక చరిత్రాత్మకమైనటువంటి ప్రాంతం, దాన్ని కూడా పీపీపీ మోడ్లో మరి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా కూర్చోబెట్టి దాన్ని కూడా ఒక ఐకానిక్ సెంటర్గా మచిలీపట్నం కోనేరు సెంటర్ని తయారు చేయాలని చుట్టూ ఉన్నటువంటి బిల్డింగ్స్ కూడా ఒక డిపిఆర్ తయారు చేపిస్తున్నాం. వాళ్ళే కడతారు, వాళ్ళు ఉన్నటువంటి షాపుల వాళ్ళకి కూడా ఆ షాపులు ఇస్తారు. పైన అదనంగా వేసుకున్నటువంటి ఇంకో రెండు ఫ్లోర్స్కి వాళ్ళ కింద పెట్టుకుని ఆ పీపీపీ మోడ్లో వాళ్ళు టైం పీరియడ్ ఇస్తాం వాళ్ళకి. ఇది ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, మున్సిపాలిటీలో డబ్బులు లేవు. ఇవి చేయటం వల్ల మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ కూడా చేయడానికి వాళ్ళ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి వెంటనే ఇవన్నీ కూడా వేగవంతంగా చేయడానికి కార్యాచరణ చేసుకుంటాం. ఒక టీం, స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసుకుంటాం. మొన్న కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మచిలీపట్నం ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడానికి కూడా వారు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మొన్ననే వారు కూడా వారానికి ఒక రోజు పర్యటన చేస్తూ ఉన్నారు. కాబట్టి డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ వేగవంతంగా చేస్తాం. మచిలీపట్నాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేస్తాం.